నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
టీడీపీ స్టార్ క్యాంపెయినర్గా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే ఈసారి పెద్దల సభకు వెళ్లడం ఖాయమా? ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి సర్దుకోమంటారా? లేక కేబినెట్ బెర్త్ కూడా ఉంటుందా? సన్నిహితులు చెప్తుందేంటి? పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ రమ్మన్నా వెళ్లని నేతగా ఆయనకు ప్రాధాన్యం దక్కుతుందా? ఇంతకీ ఎవరా నాయకుడు? ఏంటి ఆయన ప్రత్యేకత? భారీ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి రాగా కొత్త కేబినెట్ కొలువుదీరింది. సీఎం, డిప్యూటీ సీఎంతో పాటు 24 మంత్రి పదవులు భర్తీ అయ్యాయి. రాష్ట్రంలో మొత్తం 25 మంత్రి పదవులకు అవకాశముండగా ఆ ఒక్కటి ఎందుకు ఖాళీగా ఉంచారు అన్న అంశం చుట్టూనే చర్చ జరుగుతోంది. దాన్నెవరికిస్తారంటూ రకరకాల విశ్లేషణలు జరుగుతున్నాయి. ఇక సోషల్ మీడియాలో అయితే ఎవరి ఇష్టం వాళ్లది. ఈ క్రమంలో ఆ ఖాళీ మానేత కోసమేనని బలంగా నమ్ముతోందట మాజీ ఎమ్మెల్యే వంగవీటి రాధా వర్గం. రాధా టీడీపీలోనే ఉన్నా ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తారన్న ఆశతో ఉన్నారట అనుచరులు. అందుకు కారణాలు ఇవిగో అంటూ రకరకాల వాదనలను తెరమీదికి తెస్తున్నారు. 2004లో కాంగ్రెస్ తరపున మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు వంగవీటి రాధా. తర్వాత ప్రజారాజ్యం, ఆ తర్వాత వైసీపీలో చేరి 2019 ఎన్నికలకు ముందు సైకిల్ ఎక్కారాయన. ఆ సమయంలో టీడీపీ అధికారంలో ఉంది. నాడు chandrababu రాధాకు ఎమ్మెల్సీ ఆఫర్ ఇచ్చినా ఆయన మాత్రం పార్టీకి పనిచేయడం వైపే మొగ్గు చూపారన్నది రాధా సన్నిహితుల మాట. అయితే 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయి వైసీపీ పవర్లోకొచ్చాక రాధాను తిరిగి ఆ పార్టీలోకి లాక్కునే ప్రయత్నాలు జరిగాయట. కొడాలి నాని, వల్లభనేని వంశీ వంటి రాధా స్నేహితులు తిరిగి ఆయన్ను ఫ్యాన్ కిందకు చేర్చేందుకు గట్టి ప్రయత్నాలే చేశారన్నది పరిశీలకుల మాట. పార్టీలో చేరితే ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వడానికి కూడా వైసీపీ అధిష్టానం సిద్ధమైందని అప్పట్లో ప్రచారం జరిగింది. ఇద్దరు మిత్రులు రాయబారాలు నడిపినా రాధా మాత్రం వైసీపీలో చేరకుండా తెలుగుదేశం పార్టీలోనే కొనసాగారు. అలాగే 2024 ఎన్నికల్లో కూడా పోటీకి దూరంగా ఉన్నారాయన. విజయవాడ తూర్పు లేదా సెంట్రల్ నుంచి పోటీ చేయాలని ఆయన అభిమానులు కోరినా ఆయన సుముఖత వ్యక్తం చేయకపోగా అసలు ఫలానా సీటు కావాలని chandrababu దృష్టికి తీసుకు వెళ్లలేదు అన్నది సన్నిహితుల మాట. జనసేనలో చేరితే కావలసిన చోట ఇవ్వడానికి పవన్ సిద్ధమైనా వంగవీటి మాత్రం టీడీపీలోనే ఉండి స్టార్ క్యాంపెయినర్గా ప్రచారం చేశారు. దీంతో ఇప్పుడు పార్టీ ఆయనకు ఎలా న్యాయం చేస్తుంది అన్న చర్చ మొదలైంది. త్వరలో భర్తీ చేయాల్సిన 2 ఎమ్మెల్సీ సీట్లలో ఒకదాన్ని ఖచ్చితంగా రాధాకిస్తారని ఆయన వర్గం బలంగా నమ్ముతున్నట్టుగా తెలిసిందే. పార్టీ టికెట్ల కోసం రోడ్డెక్కుతున్న పరిస్థితుల్లో పక్క పార్టీలో ఎమ్మెల్సీ అవకాశం ఇస్తామన్నా కాదని టీడీపీ కోసం నిజాయితీగా పనిచేసిన రాధాకు మంత్రి పదవి కూడా ఇస్తారన్న లెక్కలేసుకుంటోందట ఆయన వర్గం. కోస్తా జిల్లాల్లో రాధా తండ్రి రంగాకు కాపు సామాజిక వర్గంలో బలమైన అభిమానులున్నారు. దీంతో రాధాకు ప్రాధాన్యత కల్పిస్తే అది పార్టీకి కూడా మంచిదే అంటున్నారట ఆయన సన్నిహితులు. ఈ క్రమంలో రాధాకు ఎమ్మెల్సీతో సరిపెడతారా లేక మంత్రి పదవి కూడా ఇస్తారా అన్నది బెజవాడ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ సబ్జెక్ట్ అయింది.